శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్ రామాయణ ప్రవచనము, అరణ్యకాండ, సీతాపహరణానికి శూర్పణఖ ప్రేరణ. శూర్పణఖ రావణాసురుని యందు దోషం చూపించడం మొదలుపెట్టింది. శూర్పణఖ ఒక్కొక్క చోటుకి వెళ్ళినప్పుడు తన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవడానికి ఒక్కొక్కలా మాట్లాడుతుంది. రావణుని చూసి, నీవు ఎప్పుడూ గ్రామ్యములైన భోగములను అనుభవిస్తూ ఉంటావు. కామమునకు క్రోధమునకు వశపడిపోయావు. నీకు రాజ్యపాలన యందు ఇష్టం లేదు. నువ్వు గూఢచారులను సరైన వారిని పెట్టుకోవడం లేదు. ఎక్కడ ఏమి జరుగుతోందో నీకు తెలియడం లేదు. నీలాంటి వాడు సింహాసనం మీద కూర్చుంటే అటువంటి వాడిని గురించి ప్రజలు ఏమనుకుంటారో తెలుసా? శ్మశానంలో ఉన్న అగ్నిహోత్రాన్ని చూసి ఎవరూ కూడా అగ్నిని స్పృశించనట్లు నీలాంటి రాజు దగ్గరకు ఎవ్వరూ రారు. రోజురోజుకి నీ శత్రువులు పెరిగిపోతున్నారు. నువ్వు గ్రామ్య సుఖాలను అనుభవిస్తూ కామంతో కళ్ళు కప్పి ఉండిపోయావు. ఒక ప్రక్క నీ సింహాసనం కదిలిపోతోంది. నువ్వు ఒక మహావృక్షం. మొదట్లోకి చెదపురుగులు చేరిపోయి ఆ మొదలంతటినీ పుచ్చపెట్టి తినివేస్తే కొంతకాలానికి పడిపోయే చెట్టులా ఉన్నావు. ఒక్కసారి నీవు రాజభ్రష్టుడివి కానీ అయ్యావంటే అవకాశం దొరికిందని ప్రజలు నిన్ను కొట్టి చంపుతారు. నువ్వు ఏమి జరుగుతున్నదో తెలుసుకోవడం లేదు. అవతల జనస్థానంలో ఎంత పని జరిగిందో తెలుసా? నీ కీర్తి సముద్రంలో మునిగిపోయిన పర్వతంలా పైకి కనిపించడం మానేస్తోంది. నువ్వు జనస్థానంలో ఉన్న మునులను హింసించమని 14,000 మంది రాక్షసులను పెట్టావు. కానీ ఒక్క రాముడు భూమి మీద నిలబడి రథం కూడా ఎక్కకుండా ఇంతమందిని గంటా 12 నిమిషాల్లో చంపేశాడు. ఇంతకంటే నీకు దుర్నిమిత్తం ఏమి కావాలి? నీకు కాలం సమీపించింది. ఇవన్నీ తెలుసుకోకుండా నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు. కొద్ది కాలంలోనే నీ పతనం ప్రారంభం కాబోతోంది అంది. ఈ మాటలు విన్న రావణునికి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది. ఒక్కసారి చెల్లెలి వంక చూశాడు. శూర్పణఖ మొట్టమొదట రావణునిలో క్రోధాన్ని రగిలిపొలిపింది. చివరకు ఆ క్రోధాన్ని రాముని వైపు తిప్పింది. అప్పుడు రావణుడు, అసలు ఆ రాముడెవరు? ఎందుకు వచ్చాడు? ఎందుకు దండకారణ్యంలో ప్రవేశించాడు? ఆయన దగ్గర ఏ ఆయుధాలు ఉంటాయి? రాక్షసులను ఎందుకు చంపాడు? ఖరదూషణులను 14,000 మంది రాక్షసులను ఒక్క రాముడు సంహరించడం అంటే మాటలు కాదు కదా. ఏ ఆయుధం వాడుతూ ఉంటాడు? ఎక్కడ ఉంటాడు? ఏం చేస్తూ ఉంటాడు? నీవేమి చూసావు? చూసింది చూసినట్లు నాకు చెప్పు. నీ ముక్కు చెవులు ఎవరు కోసారు? ఎందుకు అంత నెత్తురు ఓడుతోంది? నాకు నిజం చెప్పు అన్నాడు. అప్పుడు శూర్పణఖ, రాముడు పెద్ద పెద్ద బాహువులు కలవాడు, నిలబడితే చేతులు మోకాళ్ళ క్రిందకు వస్తాయి అని చెప్పింది. ఆయన గురించి ఒక మాట చెబుతాము. ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఇంకా శూర్పణఖ ఇలా అంది. మునుల వలె నారచీర కట్టుకుంటాడు, పైన కృష్ణాజినం వేసుకుంటాడు. రూపానికి మన్మధుడు ఎలా ఉంటాడో అలా ఉంటాడు. ఆ రాముడు దశరథుని కుమారుడు. దేవేంద్రుడు పట్టుకునే కోదండం ఎలా ఉంటుందో అటువంటి కోదండాన్ని పట్టుకునే బాణాలను సంధించి విడిచిపెడతాడు. ఆ బాణములు తిన్నగా ప్రయాణం చేసి నోరు తెరుచుకుని విషం కక్కుతున్న మహాసర్పాల వలె వస్తాయి. రాముడు 14,000 మంది రాక్షసులను సంహరిస్తున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. 14 మంది రాక్షస సేనా నాయకులు చచ్చిపోవడం నేను చూశాను. చంపినవాడు రాముడని నాకు తెలుసు. కానీ చంపడానికి రాముడు బాణం ఎప్పుడు తీశాడో, కోదండంలో ఎప్పుడు పెట్టాడో, వింటినారికి ఎప్పుడు తొడిగాడో, ఎప్పుడు లాగాడో, ఎప్పుడు విడిచిపెట్టాడో నేను చూడలేదు. కానీ రాక్షసుల తలకాయలు తెగిపోవడం నేను చూశాను. బాగా పండిన పంట మీద దేవేంద్రునికి కోపం వచ్చి వడగళ్ళవాన కురిపిస్తే కంకులన్నీ విరిగిపోయి క్రింద పడిపోతే ఎలా ఉంటుందో అలా ఒక్కసారిగా అందరూ పడిపోయారు. అందుకని రాముడు ఎప్పుడు కోదండానికి బాణాలు తొడుగుతాడో కూడా ఎవరికీ తెలీదు. అంత తీవ్రమైన వేగంతో యుద్ధం చేస్తాడు. అటువంటి వాడు రాముడు అని చెప్పింది. అన్నగారికి తగినవాడు తమ్ముడు ఒకడున్నాడు. గుణములయందు తేజస్సున రామునితో సమానమైన పరాక్రమం ఉన్నవాడు. రామునికి బాహ్యంలో కేవలం ప్రాణమా అన్నట్లు ఉంటాడు. లక్ష్మణుడు సర్వకాలములయందు రాముడిని రక్షిస్తూ ఉంటాడు. రాముడికి ఒక భార్య ఉంది. ఆమె పూర్ణచంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. విశాలమైన నేత్రములు కలది. భర్తకు ధర్మపత్ని అయి నిరంతరము అపారమైన ప్రేమతో ఆయనను సేవిస్తూ ఉంటుంది. రామునికి ప్రియం చేయడం అంటే ఆమెకు మహా ఇష్టం. నల్లని జుట్టుతో ఉంటుంది. అందమైన ముక్కు, ఊరువులు సౌందర్యం కలిగినది. అందమైన స్వరూపం కలది. మహాకాంతిమంతంగా ఉంటుంది. అక్కడ వనదేవత అలా తిరుగుతోందా అనిపిస్తుంది. ఆవిడ సాక్షాత్తు మరో శ్రీలక్ష్మిలా ఉంటుంది. శుద్ధి చేసిన బంగారం ఎలా ఉంటుందో ఆమె శరీరకాంతి అలా ఉంటుంది. ఎర్రటి రక్తం లోపల నుండి కనబడుతున్న తెల్లని గోళ్ళు కలిగి ఉంటుంది. ఆవిడ పద్మం లాంటి ముఖంతో ఉంటుంది. ఆవిడ పేరు సీత. సన్నని నడుములను కలిగినది. విదేహ వంశానికి చెందినది. ఆమె గంధర్వులకు కానీ, యక్షులకు కానీ, కిన్నెరలకు కానీ, దానవులకు కానీ చెందినది కాదు. మానవకాంత. కానీ ఈ భూమండలంలో నేను ఇప్పటి వరకు అటువంటి స్త్రీని చూసి ఉండలేదు. రావణుని బుద్ధిని మోహపెట్టడానికి శూర్పణఖ సీతను గురించి ఇంత వివరంగా చెప్పింది. పిమ్మట మరలా రావణుని వంక చూసి, సీత భర్తగా ఎవడిని గాఢాలింగనం చేసుకుంటుందో, ఎవడు సీతకు భర్త అనిపించుకుంటాడో వాడే నిజంగా మూడు లోకాలలో ఉన్న ఐశ్వర్యమును పొందినవాడు, ఇంద్రునితో సమానమైన కీర్తిని గడించినవాడు. ఈ మాటల వల్ల రావణుని దృష్టి సీతను తెచ్చుకోవడం మీదకు వెళ్ళింది. శూర్పణఖ మాటలు ఎక్కడెక్కడ ఎలా పనిచేస్తాయో చూడండి. అన్నయ్య, నేను సీతను చూడగానే ఆమె నీకు భార్య అయితే ఎంత బాగుండునో అనిపించింది. నీకు భార్యగా ఉండడానికి యోగ్యురాలని నేను సీతను తేవడానికి ప్రయత్నించాను. అప్పుడు చుప్పనాతి లక్ష్మణుడు నా ముక్కు చెవులు కోసేశాడు. నువ్వు కానీ సీతను చూస్తే మన్మథ బాణాలకు వసుడివైపోతావు అంది. ఈ మాటలు విన్న రావణాసురుని ముఖంలో మార్పు వచ్చింది. ఈ మార్పును శూర్పణఖ కనిపెట్టింది. నిజంగా నీకు సీతను భార్యను చేసుకోవాలని కోరిక ఉంటే ఇంకా ఆలోచించక నీ కుడిపాదం పైకెత్తు అంది. కుడిపాదం పైకెత్తు అంటే ఇంక బయలుదేరి వెళ్ళు అని అర్థం. వెళ్ళి సీతను తీసుకొచ్చి నీదిగా అనుభవించు. అడ్డు వచ్చిన రాముణ్ణి సంహరించు. రావణ, నీవు ఈ రెండు పనులు చేస్తే నీ జీవితం ఎంతో ఆనందమయమవుతుంది అంది. శూర్పణఖ ఎంత విషదృష్టి కలదో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది. అందుకనే మహర్షి ఈమెకు శూర్పణఖ అని పేరు పెట్టాడు. ఈమెకు విషం అంతా గోళ్లలో బుద్ధిలో ఉంది. ఆమె తన మాటలతో ఎవరిని ఎలాగైనా మారుస్తుంది. ఈమె మాటలను రావణాసురుడు విన్నాడు. తన చుట్టూ కూర్చున్న మంత్రుల వంక ఒక పర్యాయం చూశాడు. మంత్రులందరినీ పంపించి వేశాడు. వారు వెళ్ళిపోయారు. తదుపరి రావణుడు తాను జనస్థానానికి వెళ్ళి సీతను అపహరిస్తానని ఎవరికీ చెప్పలేదు. ఎవరికీ చెప్పకుండా తానొక్కడే నిశ్శబ్దంగా వాహనశాల వద్దకు వెళ్ళాడు. మంత్రులతో ఏ విధమైన చర్చ జరపలేదు. ఎందుకంటే మంత్రులు చేయబోయే పని లాభనష్టాలను, జయాపజయాలను బేరీజు వేస్తారు. మంత్రులైన వారు పరదారాపహరణం చేయమని చెప్పరు. వాళ్ళు సీతాపహరణ ప్రణాళికకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. వారి మాటలను వ్యతిరేకించి తాను వెడితే మంత్రుల మాట పక్కన పెట్టినట్లవుతుంది. సారథిని పిలిచి ఒక ఉత్తమమైన రథాన్ని సిద్ధం చేయమన్నాడు. సారథి బంగారంతో తయారు చేయబడిన రథాన్ని సిద్ధం చేశాడు. దానికి పిశాచాల్లాంటి ముఖాలు గల గాడిదలు కట్టబడ్డాయి. రథం ఎక్కి సముద్ర మార్గం మీదుగా ప్రయాణించి వెళ్తున్నాడు. అలా వెళ్తున్నప్పుడు సముద్ర తీరంలో పెరిగిన కొబ్బరి తోటలను, పిప్పలి వనాలను వాటినన్నింటినీ చూస్తున్నాడు. అవి ఎక్కడ చూసినా ఋషులతోటి, ఆశ్రమాలతోటి, జనపదాలతోటి, ఉత్తమ సంస్కారంతో కూడిన ప్రజలతోటి, ఐశ్వర్యంతో శోభిల్లుతున్నాయి. అలా వెడుతూ అక్కడ గంధపు చెట్ల మీద నుండి వస్తున్న గాలిని పీల్చాడు. చాలా ఆనందించాడు. అలా రథం మీద ప్రయాణిస్తూ ముందుకు వెడుతూ ఉండగా వానికి ఒక చెట్టు కనిపించింది. అదొక పెద్ద వటవృక్షం. ఆ వటవృక్షానికి ఒక గొప్పదనం ఉంది. ఈ రామాయణంలోనిది కాదు. దీని గురించి వాల్మీకి ఇక్కడ సంక్షిప్తంగా చెప్పారు. మహాభారతంలో ఆదిపర్వంలో ఒక కథ ఉంది. ఒకానొకప్పుడు గరుత్మంతుడు తన తల్లి అయిన వినతకి దాస్య విముక్తి చేయడం కోసమని అమృతాన్ని తేవడానికి బయలుదేరాడు. వెళ్లే ముందు తన తండ్రి అయిన కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్ళి, మహానుభావ, నేను ప్రయాణం చేసి వెళ్ళేటప్పుడు ఆకలి వేస్తే నాకు ఆహారం ఎక్కడ దొరుకుతుంది, నేనేమి తినను అని అడిగాడు. అప్పుడు ఆయన, నీవు హిమాలయ పర్వతాల దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద సరోవరం కనబడుతుంది. ఆ సరోవరం ఒడ్డు మీద రెండు గజ కచ్చపాలు కొట్టుకుంటూ ఉంటాయి. అందుకనే ఇప్పటికీ ఎవరైనా ఇద్దరు అస్తమాను దెబ్బలాడుకుంటున్నారు అనుకోండి, అప్పుడు వారిని వీరిద్దరిది గజ కచ్చప సంవాదం ఏమిటండి అని మనం అంటూ ఉంటాం. తాబేలు నీళ్లలో ఉంటుంది, ఏనుగు ఒడ్డున ఉంటుంది. అవి రెండు కొట్టుకుంటూ ఉంటాయి. ఏనుగు రోజు సరోవరం దగ్గరకు వచ్చి తాబేలును కాలుపెట్టి తొక్కేయడానికి ప్రయత్నిస్తుంది. తాబేలు ఎలాగైనా సరే ఏనుగును నీళ్ళలోకి లాగేద్దామని చూస్తూ ఉంటుంది. ఈ రెండు ఇలా ప్రతినిత్యము కొట్టుకుంటూ ఉండడం వలన ఎవరైనా ఆ సరోవరం దగ్గరికి నీళ్లు తాగడానికి, స్నానం చేయడానికి వెళ్ళాలంటే కుదిరేది కాదు. అలా వాళ్ళిద్దరూ కొన్ని వేల సంవత్సరాల నుండి కొట్టుకుంటున్నారు. అలా కొట్టుకోవడంలో ఆ చప్పుళ్ళకి, ఆ దెబ్బలాటకు అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. నీవు అక్కడికి వెళ్ళి ఆ రెండింటినీ తినేయి అన్నాడు. సరే అయితేనని అసలు ఆ ఏనుగు తాబేలు అలా దెబ్బలాడుకోవడానికి కారణం ఏమిటి అని తండ్రిని ప్రశ్నించాడు. అప్పుడు ఆయన, పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఓ బ్రాహ్మణునికి ఇద్దరు కుమారులు ఉండేవారు. పెద్దవాని పేరు విభాసుడు, రెండవ వాని పేరు సుప్రతీకుడు. కొంతకాలమైన తరువాత తండ్రి గారు మరణించారు. వారికి విశేషమైన ఐశ్వర్యం ఉంది. అన్నదమ్ములిద్దరూ చాలా అన్యోన్యంగా కలిసి ఉండేవారు.
కొంతకాలమైన పిదప సుప్రతీకుడు తన అన్నగారితో వాటాలు వేసుకుని ఆస్తి పంపకం చేసేసుకుందామన్నాడు. తండ్రి లేనప్పుడు అన్నగారు తండ్రితో సమానం. అప్పుడు అన్నగారు అలా చేయడం మంచిది కాదు. అలా చేస్తే తండ్రి ఆత్మ సంతోషించదు. నీకు ఏం కావాలో నేను చూస్తాను. మనం ఇద్దరం ఎందుకు విడిపోవాలి, హాయిగా కలిసి ఉందాం అన్నాడు. అందుకు సుప్రతీకుడు అంగీకరించక తన వాటా తనకు ఇచ్చేయమన్నాడు. అన్నగారు వాటా పంచివ్వడానికి అంగీకరించలేదు. వారిద్దరి మధ్య మాట మాట వచ్చింది. అప్పుడు అన్నగారు, తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడినైనా నా మాట వినకుండా ఆస్తి కోసం నాతో తగవుకు వచ్చావు కాబట్టి నువ్వు పెద్ద ఏనుగువై జీవింతువుగాక అని తమ్ముడిని శపించాడు. అప్పుడు తమ్ముడు, ఆస్తి ఇవ్వమంటే నన్ను శపించావు కనుక నువ్వు పెద్ద తాబేలువై సరోవరంలో జీవింతువుగాక అని అన్నగారికి శాపం ఇచ్చాడు. ఆ విధంగా అన్నతమ్ములిద్దరూ గజకచ్చపాలైపోయాయి. తాబేలు చుట్టుకొలత 10 యోజనాలు ఉంటుంది. దాని మందం 3 యోజనాలు, ఏనుగు ఎత్తు 6 యోజనాలు, పొడుగు 12 యోజనాలు. అంటే ఇవి రెండు ఎంత పెద్దవో ఊహించుకోవచ్చు. ఈ రెండు అక్కడ కొట్టుకుంటూ ఉంటాయి. గరుత్మంతుడు అమృతాపహరణానికి వెడుతున్నాడు. గరుత్మంతుని ఆ రెక్కల ధ్వనికి మార్గమధ్యంలో ఉన్న చెట్లన్నీ పడిపోయాయి. అలా వెడుతున్న గరుత్మంతునికి ఈ గజకచ్చపాలు రెండూ కనిపించాయి. చక్కటి ఆహారం దొరికిందని రెండింటినీ కాలిగోళ్లతో పట్టుకుని పైకి ఎత్తాడు. పక్షి తన ఆహారాన్ని చెట్టు మీద పెట్టుకుని తింటుంది. అతనికి న్యగ్రోధము అనే పెద్ద రావి చెట్టు కనిపించింది. గరుత్మంతుడు ఆ రెండింటినీ తీసుకుని వెళ్ళి ఆ చెట్టు కొమ్మ మీద పెట్టాడు. వాటి బరువుకి ఆ కొమ్మ పెళపెళమని విరిగిపోయింది. విరిగిపోతున్నప్పుడు ఒక ఉపద్రవం వచ్చింది. ఆ కొమ్మను పట్టుకుని వాలకిల్యులు, వైఖానసులు, వాయుభక్షకులు మొదలగు వారు తపస్సు చేసుకుంటున్నారు. కొమ్మ కింద పడిపోతే వారి తపస్సు భగ్నమై వారు శపించడానికి అవకాశం ఉంది. అందుకని గరుత్మంతుడు రెండు గోళ్లతోటి గజకచ్చపాలను పట్టుకుని ముక్కుతో కొమ్మను పట్టుకున్నాడు. మళ్ళా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అలా వెడుతుంటే అతనికి కొంతమంది నిషాదులు కనిపించారు. వారు ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించే గుణం కలవారు. మహర్షులు క్రింద పడిపోకుండా కొమ్మతో కొట్టి వారిని చంపేశాడు. కొమ్మ మీద ఉన్న ఋషులను తపస్సు భంగం కాకుండా వారిని భద్రమైన స్థానానికి చేర్చాడు. అప్పుడు వారు గరుత్మంతుని కీర్తిని శ్లాఘించారు. తరువాత గజకచ్చపాలను రెండింటినీ ఒక పర్వతం మీదకు తీసుకువెళ్ళి అక్కడ పెట్టుకుని వాటిని తినేశాడు. తర్వాత దేవలోకముకు వెళ్ళి అక్కడ ఊచలతో నిర్మింపబడిన గదిలో రత్నఖచితమైన పాత్రలో ఉన్న అమృతాన్ని తెచ్చి వినతకు దాస్య విమోచనం చేయించాడు. అలా గరుత్మంతునిచే ఘాట్లు పెట్టబడిన వృక్షాన్ని చూశాడు రావణాసురుడు. అక్కడ క్రిందకు దిగి ఆ చుట్టూ చూశాడు. అక్కడొక తాపసాశ్రమం కనిపించింది. దానిలోకి వెళ్ళాడు. ఇంతటితో ఈ కథ సమాప్తము. రామజయం శ్రీరామజయం.